Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం అమలాపురం శివారు మూలపర్ర వద్ద అక్రమంగా నిల్వ చేసిన ఇసుకను స్వాధీనం చేసుకొని వేలం నిర్వహించినట్లు సీఐ కుమారస్వామి తెలిపారు. స్థానికుల నుంచి అందిన సమాచారం మేరకు ఎస్ఐ సన్నిబాబు పరిశీలనకు వెళ్లగా అక్కడ భారీగా నిల్వ ఉంచిన ఇసుకను గుర్తించారు. దీనిపై తహసీల్దార్ అంబేద్కర్కు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న రెవెన్యూ సిబ్బంది నిల్వలను పరిశీలించారు. గ్రామస్తుల సమక్షంలో పట్టుబడిన ఇసుకను వేలం వేశారు. సుమారు వంద టన్నులకు రూపాయలు ఒక లక్ష మూడు వేలు వచ్చిందని ఎస్ఐ సన్నిబాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీటీ గారితో పాటు రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
మూలపర్ర విలేజ్ అవుట్స్కట్స్ లో ఇల్లీగల్ గా అన్ ప్రాపర్టీ క్లైమ్ శాండ్ అనేది డంప్ చేస్తుందని మాకు వచ్చిన సమాచారం మేరకు నేను అలాగే మా నక్కపల్లి సిఐ గారు, కుమారస్వామి సిఐ గారు, మా సిబ్బంది కలిసి వచ్చి చూడడం జరిగింది. చూసి రెవెన్యూ వాళ్ళకి, మన నక్కపల్లి మండలం తహసీ- తహసీల్దార్ గారికి, అలానే డిటి గారికి, విఆర్ఓ గారికి, సెక్రటరీ గారికి కూడా, ఆర్ఐ గారికి కూడా తెలియపరచడం జరిగింది. సో ఈ రోజు డిటి గారి సమక్షంలో అలాగే ఆర్ఐ గారు, సెక్రటరీ గారు, కన్సల్ట్ విఆర్ఓ గారు అందరూ వచ్చి ఈ శాండ్ అనేది యాక్షన్ చేయడం జరిగింది. దీంట్లో అక్కడ మూలపార అవుట్స్కట్స్ లో ఉన్న శాండ్ సుమారు డెబ్బై ఐదు టన్నులుగా అంచనా వేసి డెబ్బై ఐదు వేలకి దేవుడి పాట పాడగా ఎనభై ఒక్క వేలకు గాను కొన్నారు. అలానే ఈ ప్లేస్ లో ఉన్న శాండ్ ఇరవై ఒక్క టన్నులకు గాను అంచనా వేయగా ఇరవై రెండు వేలకి ఇరవై రెండు వేలకు గాను కొనుక్కున్నారు. సో ఈ వేలంపేటలో మొత్తం పన్నెండు మంది పాల్గొన్నారు. ఏదైతే వేలంపేటలో ఈ శాండ్ కొనుక్కున్నారో వీళ్ళకి రేపు చలానా అనేది కట్టించి ఆ అమౌంట్ అనేది పంచాయతీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అలానే ఈ దీనికి ఒక రికార్డు, ఒక బుక్ తయారు చేసి ఏదైతే శాండ్ కొన్నారో రికార్డెడ్ గా అమ్మే విధంగా తగిన ఏర్పాట్లు చేస్తాము. కొంత టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ టైం లోపు ఈ ఇసుక అనేది సేల్ చేసేయాలి.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.